ఇదిగోండి ఈ చీర అండి, నేను ఫ్రెండ్ దగ్గర షాప్ పెట్టిందంటే తీసుకున్నాను అనమాట. అయితే అక్కడ అంత మంచిగా ఏం కనిపించలేదు నాకు, కొంచెం ఇదే మంచిగా అనిపించింది, ఇదే తీసుకున్నాను. ఇది కూడా కాస్ట్ ఎక్కువే పడిందండి. ఏంటంటే ఓపెనింగ్కి వెళ్ళాం కాబట్టి ఏదో ఒకటి తీసుకోవాలని నేను తీసుకోవడం జరిగింది. నాకు ఇంత అంచు అయితే నేను కట్టనండి, అయినా ఇంకా తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకుని మెత్తగా ఉందండి సారీ, కానీ చాలా బాగుందన్నమాట. ఇందులో సరిగా లేదు కానీ చూడటానికి చాలా సూపర్గా ఉందన్నమాట. తెచ్చుకున్న తర్వాత ఇంత అంచు అంటే నాకు అక్కడ కూడా అంత నచ్చలేదు, కానీ ఇదే అన్నిటికంటే నాకు కొంచెం మంచిగా అనిపించింది, అందుకని తీసుకోవడం జరిగింది. ఇంటికి తెచ్చిన తర్వాత కడుతుంటే నాకు కిందకండి, అంటే ఇంచుమించు లోపల చాలా చాలా దూపుకోవాల్సి వస్తుందన్నమాట. మనకి కింద వరకు వచ్చేస్తుంది, మోకాల వరకు వస్తున్నట్టు వస్తుంది. అందుకని ఇది ముక్క తీసేయాలని ఆలోచించానండి. అదిగోండి ఆ కొంచెం ఉంచేసి అంత లెక్క ఉంచేసి కట్ చేసి, ఇది కూడా అంత లెక్క కట్ చేసండి. అప్పుడు మధ్య ముక్క తీసేసుకున్నాం అనుకోండి, ఈ రెండు జాయింట్ చేసేసామంటే ఓన్లీ బ్లాక్ అంచే ఉంటుందని నేనైతే ఆలోచన చేయడం జరిగిందండి. సరే ఇప్పుడైతే మనం దీన్ని అయితే నేను కట్ చేసి మీకు చూపిస్తానండి, ఎలా నేను చేస్తాను అని. అక్కడ సగం ఇక్కడ సగం అంటే ఒక అంగుళం అంగుళం ఉంచి కట్ చేసండి. నేనైతే దాన్ని మళ్ళీ అతికేసానండి. చూసారండి ఎంత బాగుందో. ఇప్పుడు సారీ కరెక్ట్గా ఉందండి. నాకు ఆ ఎర్రంచు ఉన్నంత వరకు నాకు అంత నచ్చలేదు. మనం అంతే అనుకోకుండా ఒక్కోసారి తప్పని స్టేజ్లో తీసుకుంటాము. ఇంకోండి ఆ మొక్క అటు కొంచెం ఇటు కొంచెం అంగుళం అంగుళం ఉంచి కట్ చేసి ఆ రెండు కలిపి అతికేసానండి. చాలా నీట్గా వచ్చింది సారీ అయితే. లోపల ఫాల్ వేసేసుకుంటాము. ఇంక మిగతాదంటారా జిగ్జాగ్ చేసేసుకున్నామంటే ఆ లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది, మనకి అసలు ప్రాబ్లమే అవ్వదండి. మనకి ఏదన్నా సొల్యూషన్ అనేది అయితే ఉంటుందండి. మనం అయ్యో అని అనుకోక్కర్లేదు, పక్కన పెట్టుకోక్కర్లేదు. ఈ ఐడియా మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఎవరైనా అనుకోకుండా పొడుగు తీసుకుంటే ఇదిగోండి చూసారా, నేను అంగుళం పైన కింద ఉంచి ఆ రెండు కలిపి అతికేసానండి. అది అసలు పైన తెలియదు మాట ఎవరికి. చాలా నీట్గా వచ్చిందండి. మా ఫ్రెండ్స్ కూడా అందరూ అబ్బా మంచి భలే చేసుకుంటావు నువ్వు, అన్నీ కూడా ఇలా ఏది పక్కన పెట్టు అన్నీ కూడా యూస్ చేసుకుంటావు అని చెప్పి వాళ్ళైతే నవ్వుతారన్నమాట. ఏదైనా ఐడియా కావాలితే నన్నే అడుగుతూ ఉంటారండి. బ్లౌజులు కానివ్వండి, లేకపోతే ఏదైనా కూడా అడుగుతారు. నేనైతే చేసుకుంటానండి ఇలాగ. ఇంట్లోనే మిషన్ ఉంటుంది నాకు. నాకు మిషను అవన్నీ వచ్చండి. అంటే కుట్టను, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి. కాకపోతే ఇలాంటివి మాత్రం నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఎవరైనా ఫ్రెండ్స్ కావాల్సిన చేసిస్తూ ఉంటాను అనమాట ఖాళీ టైంలోని. మీలో ఎవరైనా కూడా ఇలా నాలాగా తీసేసుకుని అయ్యో అనుకుంటారు కదా, పక్కన పెట్టేసుకునే బదులు ఇలాంటి ఐడియాస్ ఉంటే చూసుకోండి ఒక్కసారి. పెద్ద పెద్ద అంచులు ఉన్న చీరలు కూడా మనం ఎలా తగ్గించుకోవచ్చు, ఎలా ఉన్నది.